నమస్కారం ప్రజలారా. నిన్న మా నాన్న ఏం చేసినాడు, నిన్న మా నాన్న కడప జిల్లాలో పర్యటన ఏంది, కథ ఏంది, కార్ఖానా ఏంది అనేది మన సాక్షిలో వచ్చినటువంటి కథనం ఏదైతే ఉన్నదో దాన్ని ఒక చిన్న వీడియో పరిశీలన మనం తప్పకుండా చేద్దాం. ఎందుకంటే మనకు మన అన్నకు ఎక్కడ పార్టీకు మన పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉన్నా తప్పకుండా మనమైతే విశ్లేషణ చేస్తాం కాబట్టి అందులో భాగంగానే మన సాక్షిలో ఏం రాసినారు ఏందనేది కూడా ఒకసారి మనం విశ్లేషణ అయితే చేద్దాం. బీమా ఎగ్గొట్టారు, పరిహారం కట్టుబాబు అంటూ పెద్ద అక్షరాలతో రాశారు. రైతులకు ప్రభుత్వమే పూర్తి స్థాయిలో పరిహారం అందించాలి. మనం ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే రైతుల్ని కానీ రైతుల దగ్గరికి పోయి మనం పరామర్శలు చేయటం కానీ, నువ్వు మొన్న ఏందో మిర్చి కని చెప్పి మిర్చి అడుగు పెద్ద కథలు కార్ఖానీలు చేశారు కదా. మనం అధికారంలో ఉన్నప్పుడు రైతన్నలను ఏ విధంగా మనం ఇబ్బంది పెట్టినాము, మనం రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి మన మేనిఫెస్టోలో రైతులకు మనం ఎటువంటివి మనం వాళ్ళకు మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చగలిగినాము చెప్పు. ఏ మనం ఆ రైతులకు సంబంధించినటువంటి పాసు పుస్తకాల మీద కూడా మన బొమ్మనే వేసుకున్నాం కదా. రైతుల భూమి సరిహద్దుల్లో కూడా మన బొమ్మతో ఉన్నటువంటి రాళ్ళనే పాతి పెట్టినాం కదా. వాటి మీద కుక్కల కాళ్ళైతే ఏ విధంగా ఇది చేసినాయో అందరూ చూసినారు కదా. నేను ఏమని తెలియజేస్తున్నానంటే, సరే ఇది అటు ఉండి దీన్ని మళ్ళా చూద్దాం చూద్దాం ఉండు. ఇది ఈ ఒక్క లైన్ పెద్ద అక్షరాలతో రాశారు కాబట్టి ఈ ఒక్క లైన్ చదివి మళ్ళీ మిగతాది కూడా కంటిన్యూ చేద్దాం. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ఆర్సీపీ అధినేత మనం ఎందుకైతాము? శివన్న అయితే ఎవడో పెట్టిన పార్టీని మనం లాక్కున్నాం కదా, అది విషయం. ఎవడో పెట్టాడు పార్టీని మనం లాగినాంలే. కానీ మాజీ సీఎం ys jagan డిమాండు, మనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, మనం పులివెందుల శాసనసభ్యులము, ఓకే అన్న జగనన్న డిమాండ్ అంట. సరే నేనేం తెలియజేస్తున్నానంటే, ఏ రోజైనా సరే మా జగనన్న రైతుల దగ్గరికి నేరుగా పోయినాడా? ఈ తొమ్మిది నెలల్లో కాదు, ఐదు సంవత్సరాల్లో అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ప్రస్తుతం అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఓకే మావాడు, ఎందుకంటే సింపతి డ్రామాలో లేకుండా కూడా చేస్తాడు. ఇప్పుడు నిజంగానే రైతుల దగ్గరికి పోయినాడా అంటే కాదు. మా జగనన్న తాడేపల్లి ప్యాలెస్లో నుంచి అయినా సరే, యలహంక ప్యాలెస్ బెంగళూరు నుంచి అయినా సరే బయటకు రావాలంటే రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట శవం లేయాలా. ఎక్కడో ఒక చోట లేస్తే ఎందుకు వచ్చి అడిగింది రాడు. జగనన్నకు ముఖ్య అనుచరులైనా జగనన్నకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే శవాలు లేచే ఆ శవం దగ్గరికి వస్తాడు తప్ప వేరే ఒక దానికి రాడు. అదే కోణంలో చూసే నిన్న కడపలో ఎవరో ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తి ఒక ఆయన మరణించటం, ఆ మరణింపులో ఆయన చావడం, ఆయన చనిపోవడంతో అన్న బయటికి రావడం, ఆడుండేటువంటి నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు కూడా చూడండి ఈడ ఎంతమంది ఉన్నారో, నలుగురు వ్యక్తులు మనం అట్ట పోయి వచ్చినామంటే పొలాల్లోకి మనం కొద్దిగా అది ఏదన్నా ప్లస్ అవుతుంది అని చెప్పి అనడంతో మా ఓడట్ట పోయినాడు తప్ప మనోడేమి ఈ రైతుల మీద ప్రేమతోనో లేదు అంటే ఇంకో రకంగానో పోలా. మీరు ఎప్పుడైనా చూసుకోండి, ఎక్కడైనా సరే ఎన్ని రోజులు బయటకు వచ్చాడు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే రైతుల్ని కానీ నిరుద్యోగులు కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు లేదంటే రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడంలో కానీ ఏ రోజైనా సరే మనం పోయినామా, మనం పోయి మాట్లాడినామా? మనం ఏడికన్నా పోవాలంటే పరదా పట్లు, బారికేళ్ళు, వందల మంది పోలీసుల వలయంలో బతికేటువంటి మనం ఈరోజు రైతులు గుర్తొచ్చినారా జగనన్న? మనం ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. మళ్ళా ఇంకొక మాట అంటాడు, అందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకుంటేనే సంవత్సరం అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకొని ఏ కెమెరామ్యాన్ నువ్వు మూసుకుంటే నువ్వు మూసుకుంటే ఆ రికార్డ్ ఏది తెలియదు, నువ్వు మీరు కళ్ళు మూసుకున్నారంటే ఇంక మూడు సంవత్సరాలు అయిపోతుంది, ఎలక్షన్ వస్తుంది, మళ్ళా మనమే ముఖ్యమంత్రి అవుతాం. ఇదే ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కళ్ళు మూసుకొని మనకు పదకొండు తెచ్చినారు. మనం ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే మనం ఏమనుకున్నామంటే రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కళ్ళు మూసుకోవడారులే, మనం చేసేటువంటి అవినీతి, అక్రమాలు, ఎర్రచందన మాఫియా, అదేవిధంగా మైనింగ్ మాఫియా, అక్రమంగా ఇసుక తోలటము, ప్రభుత్వ ధన ప్రభుత్వ ధనాన్ని లూటీ చేయటము, ప్రజలు పన్నులు కడితే వచ్చినటువంటి డబ్బుల్ని మనం ఏ విధంగా మనం వెచ్చించినాం, ఏ విధంగా మనం వాటిని ఉపయోగపరిచినాం, ఏ విధంగా వాటిని మనం ఇది చేసినాం, ఏ ఒక్క పనికైనా సరే మనం వాడినామా? మంచి పనికి అన్ని లంగా పనులకే వాడినాం. ప్రజలు మనం ఏమనుకున్నాము, ఒరే ప్రజలందరూ కళ్ళు మూసుకొని ఉన్నారు, మనం ఒకరిమే కళ్ళు తెరుచుకొని మనం అధికారంలో ఉన్నామని మనం ఐదు సంవత్సరాలు చేసాం. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా మనం అనుకునేది కళ్ళు మూసుకోన్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా కళ్ళు తెరుచుకొని మనకు ఈరోజు గుమ్మినారు. సో అందరూ కళ్ళు మూసుకొని ఉండండి అన్న చెప్పినట్టు మూసుకొని ఉంటే మనం మన అధికారంలోకి వస్తాము. అది విషయం. పోతే ఆయన ఏం రా మా పేపర్లో ఏం రాసిందో చూద్దాం, ఏం రాశారో. వైఎస్ఆర్ అనంతపురం జిల్లాల్లో నాలుగు వేల ఎకరాల్లో అరటి తోటలు నేలమట్టం. మళ్ళీ మన ప్రభుత్వం రాగానే నెల రోజుల్లో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పంటల బీమా, ఇన్పుట్ సబ్సిడీ అంట. మనం అధికారంలో ఉన్నప్పుడు రైతన్నలకు ఏ విధంగా మనం మేలు చేయగలిగినాము చెప్పండి. డ్రిప్ ఇరిగేషన్ అని ఉంది, ఇచ్చినారా? ఏ ఒక్క రైతుకైనా ఒక్క ఎకరాకు జగనన్న ప్రభుత్వంలో సబ్సిడీతో మాకు డ్రిప్ ఇరిగేషన్ వచ్చింది అని చెప్పండి. ఎవరికైనా వచ్చుంటే కింద కామెంట్ పెట్టండి. రైతన్నలకు ఉచితంగా బోర్లు అన్నారు, ఎంతమంది రైతులకు బోర్లు వేశారు? పంట వేసుకోక ముందే మీకు మీకు ఇది ఇస్తామన్నారు, అప్పులు ఇస్తాం, రుణాలు, వడ్డీ లేని రుణాలు, పెట్టుబడి రుణాలు ఎంతమందికి ఇచ్చినారు? ఎంతమందికి ఇచ్చినారంట? రై మళ్ళా ఏది పంటకు మళ్ళా ఇన్సూరెన్సులు ఇచ్చినారా? యాడిచ్చినారు? రైతులను భ్రష్టు పట్టించి రైతన్నల కన్నీరు మనకు మిగిలింది ఈరోజు. అందుకే పదకొండు వచ్చినాయి. రైతన్నలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడినారు, ధాన్యం ఎంత ధాన్యం ఎంత శాతం మనం కొనుగోలు చేశాము, ఎంత శాతం మనం కొనుగోలు చేశాము, వర్షాలకు ఇంకొకటో ఇంకొకటో ప్రమాదవశాత్తు రైతన్నలు ఆ పంట నష్టపోయినటువంటి పంటకు మనం ఎంత రుణాలు కట్టించినాం వాళ్ళకు మనం కూడా చేసినాము. మిస్టర్ జగనన్న, నేను నీ కోసమే కష్టపడతా ఉన్నా, నాకేం వచ్చేది ఏమన్నా చెప్పు. chandrababu సర్కారు వచ్చాక ఉచిత పంటల బీమాకు మంగళం. ఇప్పటికే ఒక ఏడాదికి ఇరవై ఆరు వేలు పెట్టుబడి సాయానికి ఎంగనా మనం ఇచ్చింది చెప్పు. మనం మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇచ్చినాము అది చెప్పు. ఎందుకు ఏ ధాన్యం, మిర్చి, పెసలు, శనగలు, మినుములు, కందులు ఏ పంటకు ఇవాళ గిట్టుబాటు ధర లేదు. మనం ఉన్నప్పుడే మన ఎమ్మెల్యేలు పోయి రైతన్న దగ్గరికి పోయి, అన్నా రైతన్నా నీకు ఇంత ఇచ్చినాము, ఇంత రేట్ ఇచ్చినాము, నీకు గిట్టుబాటు ధర ఎక్కడ మార్కెట్లో లేని ధర మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నది, మనమే ఇచ్చినాము అని చెప్పి ఏమన్నా చెప్పినారా? వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలంలో దెబ్బతిన్న అరటి తోటలను పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పిన ys jagan. బా అమ్మ నాయనా, అది లింగాల మండలం ఒకటే, ఇంకే మండలంలా, ఆ మండలంలోనే సచ్చినోడు కూడా అదే ఇంకా కథ. ఇంకేం మనం కావాలని ఏమన్నా రైతుల దగ్గరికి ఏమన్నా పోతామా? chandrababu ఇక్కడ రైతులకు ఖచ్చితంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ సొమ్ము ఖచ్చితంగా కట్టించాలి. ఒకవేళ రైతులకు ఇది రాని పరిస్థితి ఉంటే తదుపరి వచ్చేది మన ప్రభుత్వమే, వచ్చేది మన ప్రభుత్వమే, కళ్ళు మూసుకొని ఉండండి, ఏ ఇబ్బంది లేదు. అదేవిధంగా చూసుకుంటే ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వచ్చాక నెల రోజుల్లో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీ ఇస్తాం. ఓపిక పట్టండి, సిపిఎస్ వారానికే రద్దు చేస్తాం. ఓపిక పట్టండి, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తాం. ఓపిక పట్టండి, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాం. ఓపిక పట్టండి, మూడు రాజధానులు కడతాం. ఓపిక పట్టండి, పోలవరం కడతాం. ఓపిక పట్టండి, పులివెందులను కూడా ఇంకొక రాజధానిగా చేస్తాం అని చెప్తాడంగా. ఓపిక ఎంతసేపు బా నాయన, ఐదేళ్లు ఓపిక పట్టారు జగనన్న. మనం అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఓపిక పట్టినారు. రాష్ట్రానికి ఏ ఒక్క పరిశ్రమ లేదు, నిరుద్యోగులంతా పక్క రాష్ట్రాలకు పట్టినారు. మనం ఎక్కడైనా ఒక కంపెనీని తేవడం కానీ, లేదు రాష్ట్ర ఆదాయాన్ని పెంచి కానీ ఏమన్నా చేసినావా? రాజధాని దిక్కు దివానా లేదు. ఎందుకు ఇవన్నీ అవలే మాటలు? ఓపిక పట్టండి అని రైతులకు రాని ఇన్సూరెన్స్ కూడా ఇప్పిస్తాం. ప్రతి రైతు ముఖంలో సంతోషం కనిపించేలా చేస్తాం. ప్రతి ఆడబిడ్డ ముఖంలో సంతోషాన్ని ఎక్కువ పెంచేలా, సంతోషంగా ఉండేలా చేస్తామని మనం గతంలో చెప్పినాం. ఈసారి మళ్ళీ ఏమంటాడంటే ప్రతి రైతుల ముఖంలో సంతోషం కనిపించేలా మేము చేస్తాం, మేము చేస్తాం అంటున్నాడు. సరే, వీళ్ళు ఏం చేస్తారు ఏందనేది సరే రాబోయే రోజుల్లో మనం కూడా చూద్దాం. ఎందుకంటే జగనన్న మనం అధికారంలో ఉన్నప్పుడు శృతిమీరి మితిమీరి మనమే మనం అధికారంలో ఉన్నాం, మనల్ని ఎవడు ఏమంటాడు, మనకి ఎవరితో సంబంధం, మనకి ఎవరితో సంబంధం లేదు, మనం మంత్రిగా ఉన్నాం, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ముప్పై సంవత్సరాల పాటు అన్నే అధికారంలో ఉంటాడని ఎవరైతే ఎగిరెగిరి పడినారో వాళ్ళందరూ ఈరోజు ఎక్కడున్నారో, ఎటువంటి పరిణామాలు ఎదుర్కొంటా ఉన్నారో అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పులివెందుల ప్యాలెస్ అయినా, అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్ అయినా, అదేవిధంగా యలహంక ప్యాలెస్ అయినా సరే, ఈ ప్యాలెస్లోంచి బయటికి రావాలి అంటే, అన్న బయటికి రావాలంటే ఎక్కడో ఒకటి చోట ఒక శవం అయితే కనపడితే బయటకు వస్తాడు తప్ప లేకంటే బయటికి రాడు అనేది నాకు తెలిసినటువంటి ఇది. మీకు ఏమి తెలిసింది అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.